బ్రిటన్ రాయల్ నేవీకి చెందిన యుద్ధ విమానం F-35B కేరళలోని thiruvananthapuram విమానాశ్రయంలో సాంకేతిక కారణాలతో నిలిచిపోయింది. దీనిపై చాలా మీమ్స్, జోక్స్ సోషల్ మీడియాలో ప్రచారంలోకి వచ్చాయి. కానీ అత్యాధునిక యుద్ధరంగంలో ఇది ఒక వజ్రాయుధం లాంటిది. అంతదేనికి ఇటీవల ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల కళ్లు కప్పి టెహ్రాన్పై దాడులు చేసిన వాటిల్లో ఈ రకం విమానాలు ఉన్నాయి. ఈ జెట్ తయారీలో వాడిన ప్రతి ఒక్క పరికరం దాని గోప్యతను కాపాడేలా చూసుకున్నారు. ఇంత సంక్లిష్ట నిర్మాణం కాబట్టి మరమ్మతులు అంత తేలిగ్గా జరిగే పని కాదు. ఇప్పుడు దీనిలోని కొన్ని భాగాల్ని విడదీసి భారీ విమానంగా పేరున్న C-17 globe మాస్టర్లోకి ఎక్కించి మరమ్మతులకు తరలించనున్నారు. ఇది కేవలం లాక్ హీడ్ మార్టిన్ ఇంజనీర్లకే సాధ్యం. దీనిని విడగొట్టే సమయంలో రహస్య సమాచారం బయటకు పొక్కకుండా బ్రిటన్ జాగ్రత్తలు తీసుకుంటోంది. ఈ విమానాన్ని విడగొట్టే క్రమంలో ప్రతి చర్యను రికార్డుల్లో నమోదు చేసి దానిని సరిచూస్తారు. ఈ జెట్ నుంచి డేటా లీక్ కాకుండా ప్రతి స్క్రూకు సెక్యూరిటీ కోడ్నిస్తారు. దీని స్టెల్త్ టెక్నాలజీ లీక్ అయితే అది బ్రిటన్ యుద్ధ రహస్యాలకు సమస్యగా మారడంతో పాటు దౌత్యపరమైన చిక్కుల్ని తీసుకొస్తుంది. F-35లు దళాల్లోకొచ్చాక తొలిసారి మే 2019లో ఫ్లోరిడాలోని ఇగ్లిన్ బేస్లో దీని రెక్కల్ని విడదీశారు. నాడు కూడా C-17 globe మాస్టర్ను వాడారు. దీనిని logistics readiness squadron aerial porters నిర్వహించింది. $2 లక్షల వ్యయం, 4 ఏళ్ల కృషితో ఈ తరలింపు ప్రాజెక్టును పూర్తి చేశారు. ఇగ్లిన్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ వెబ్సైట్లో ఈ విషయం ఉంది. ఈ విమాన ప్రయాణం గోప్యంగా ఉండేందుకు దీని బాడీపై ప్రత్యేక కోటింగ్, రాడార్ బ్లాకర్లున్నాయి. ఇవి కృత్రిమ మేధ, డేటా ఫ్యూజన్ వ్యవస్థలు, ఎన్క్రిప్టెడ్ సాఫ్ట్వేర్లు, సెన్సర్లను వాడుకుంటుంది. ఈ విమానం అణ్వాయుధాల్ని కూడా ప్రయోగించగలదు. ఈ యుద్ధ విమానం రూపకల్పనకు $1.7 ట్రిలియన్ ఖర్చయ్యాయి. దాదాపు 20 ఏళ్ల సమయం పట్టింది. గతంలో కూడా బ్రిటన్కు చెందిన విమాన వాహక నౌక క్వీన్ ఎలిజబెత్ నుంచి F-35B శ్రేణి విమానం మధ్యధరా సముద్రంలో పడిపోయింది. నాడు పైలట్ మాత్రం సురక్షితంగా బయటపడ్డారు. దీని శకలాల్ని చైనా, రష్యా దళాలు ఎక్కడ స్వాధీనం చేసుకుని స్టెల్త్ టెక్నాలజీని అపహరిస్తాయోనన్న భయంతో ఆగమేఘాల మీద గాలింపు ఆపరేషన్ చేపట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో ఇలా సముద్రంలో మునిగిపోయిన ఆయుధాలను రష్యన్లు, అమెరికన్లు స్వాధీనం చేసుకుని ఆ టెక్నాలజీని కాపీ కొట్టిన సందర్భాలు ఉన్నాయి.